హాయ్ ఫ్రెండ్స్, మీ Vijayawada అమ్మాయి. ఈరోజు 72 ఫీట్స్ ఉన్న వినాయకుడిని చూడడానికి వెళ్తున్నామండి. ఇది మనకు వచ్చేసరికి Vijayawada సితారా సెంటర్ దగ్గర ఆర్టీసీ కొంచెం ముందుకెళ్ళాక ఆర్టీసీ సెంటర్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్న మనకి ఈ వినాయకుడు కనపడుతుందండి. మనకి ఫ్రంట్ వచ్చేసరికి చూసారు కదా ఎంత లైటింగ్స్తో మనకి కనపడుతుందో. మనం ఇంకా లాస్ట్ రోజు వెళ్ళామండి, కానీ ఫస్ట్ మాత్రం చాలా బాగుందంట. కానీ కొంచెం ఈ ఫ్లడ్స్ మూలంగా హెల్త్ ఇష్యూస్ రావడం మూలంగా మేము వెళ్ళలేకపోయాము. ఈ చుట్టూరు కూడా లైటింగ్స్ ఎంతో అందంగా ఉన్నాయి. ఇదంతా కూడా ఫ్రంట్ పార్ట్ అండి. మనం ఎంట్రన్స్లో మనకి ఫ్లడ్స్ మూలంగా కింద వాటర్ రావడం మూలంగా ఈ బ్రిడ్జ్ అనేది కట్టారు. నెమ్మది నెమ్మదిగా ఈ లైటింగ్స్ కూడా పెట్టారంటండి. కానీ వెళ్ళేటప్పుడు లైటింగ్స్ ఎంత అందంగా కనపడుతున్నాయి. నైట్ టైం అయితే చాలా బాగుందండి. ఫ్రంట్ కింద ఉన్న మనకి నడవడానికి కూడా కొంచెం గుచ్చుకుంటూ ఇబ్బందిగానే ఉంది. మా అబ్బాయి అయితే మాత్రం చక్కగా ఆడుకున్నాడు, ఎంజాయ్ చేశాడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి కనపడుతుంది కదా. ఇటు సైడు వెళ్ళడానికి, అటు సైడ్ ఏమో మళ్ళీ రావడానికి మనకి రెండు వే అనేది మనకి దారులు పెట్టారు. వెళ్ళే కొద్దికి విగ్రహాన్ని చూస్తుంటే ఎంతో అందంగా కనపడుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, 72 ఫీట్స్ ఉన్న విగ్రహం అనేది మట్టిది అది విగ్రహం. మనకి ఫ్రంట్ జనాలు ఉన్నారు కదా, అక్కడ ఆల్రెడీ ఉత్సవం జరుగుతుందంట, కళ్యాణం జరిగిందంట. సో మనకి ఎంట్రీ ఇవ్వలేదు, మేము అక్కడ దాకా కూడా వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి బ్రిడ్జ్ కనబడుతుంది కదా, ఆ బ్రిడ్జ్ దగ్గరే మేము ఆగిపోయాము. ఇంకా అక్కడే మేము ఫొటోస్ దిగి అక్కడే వినాయకుడిని కూడా చూసాము. ఇంకా అక్కడి నుంచే మీకు నేను వీడియో అనేది తీస్తున్నాను. ఇక్కడ ఒక సైడ్కి వారాహి అమ్మవారు అనేది విగ్రహం ఉంది ఫ్రెండ్స్, చాలా అందంగా కనపడుతుంది గోల్డ్ కలర్లో. మనకి వినాయకుడు అసలు ఆ రెండు కళ్ళు సరిపోలేదు మనకి చూడడానికి అనేది. విగ్రహం అంత అందంగా అంత బాగుంది మనం లైవ్లో చూస్తుంటే. ఇంకా ఎలా కూడా ఇవ్వలేదని చెప్పి మేము కూడా వచ్చేసాము తిరిగి. రిటర్న్ అనేది ఇటువైపు వే అనేది ఉంది. ఈలో మా అబ్బాయి చాలా అసలు ఎంజాయ్ చేస్తున్నాడు ఫుల్గా. చూస్తున్నారు కదా వీడియోలో మా అబ్బాయి ఎలా వెళ్ళడం రావడం అనేది. ఇంక ఈ లైటింగ్స్ ఉండేసరికి ఇంకా తనకి చాలా సరదాగా అనిపించింది.
దండం పెట్టుకో
ఇంకా అక్కడి నుంచి మా అబ్బాయి దండం పెట్టడం అనేది దేవుడు దండం పెడుతున్నాడు.
చిన్ను, దండం పెట్టుకో,
చాలా రోజుల తర్వాత మా అబ్బాయిని అనేది బయటికి తీసుకొచ్చాం, అందుకనే వాడికి కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
దండం పెట్టుకో. నడుచుకుంటారా?
మేము కూడా వెళ్ళి కూడా వినాయకుడు పందిళ్ళ దగ్గరికి చాలా రోజులు అయింది అసలు వెళ్ళలేదు ఈ వినాయక చవితికి అనేది. ఈసారి ఇదే అనుకుంటా మేము రావడం అనేది చాలా బాగుంది. ఇంక లాస్ట్లో కూడా నేను కొన్ని ఫొటోస్ అనేది మేము దిగినవి కూడా కొన్ని మేము పెట్టాను ఫ్రెండ్స్, అవి కూడా మీరు చూడండి. Thank you friends watching. Please subscribe me Vijayawada అమ్మాయి.